నమస్తే, welcome to T V triple nine news. Munnuru Kapu సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్యను మున్నూరు కాపు సంఘం మండల అధ్యక్షుడు కమటం వెంకటేశ్వరరావు తన నివాసంలో ఘనంగా సన్మానించారు. పినపాక వెళ్తున్న దేవయ్య మొండికుంటలో కమటం వెంకటేశ్వరరావు నివాసంలో తేనీటి విందు స్వీకరించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు సంఘం గౌరవాధ్యక్షులు ఆశా శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కాసరబాద రాములు, తోట నాగయ్య మరియు సంఘ నాయకులు ఆయనను సన్మానించారు. మున్నూరు కాపులో సమస్యలు, పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో సంఘం మండల నాయకులు పాల్గొన్నారు.
ఉన్నాయి. కాకపోతే మొన్న ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఎమర్జెన్సీ ఏదైతే దానికి ఇస్తా అంటున్నారు. అందరికీ ఇవ్వాలంటే మా వాళ్ళకి కావట్లేదు, మాకు రిస్క్ ఎక్కువ ఉంది కాబట్టి పిల్లల కోసం అయితే ముందు ఇస్తాం, అందరికీ కావాలంటే మీరు చిన్న టైం తీసుకుని ఇస్తామని చెప్పి అంటున్నారు. ఇబ్బంది అయితే లేదు, మాకైతే మంచిగానే నడుస్తుంది. కాకపోతే అన్ని చోట్ల ఉన్నట్టుగా మా దగ్గర కూడా కొద్దిగా వర్గాలు ఉన్నాయి. ఆ వర్గాలు పోయేటట్టుగా అయితే మీ దగ్గర ఒకసారి మీ టైం తీసుకుంటాం. తీసుకొని మేమైతే పైన జనవరిలోనే మండల కమిటీలు వేద్దాం అనుకున్నాం, గ్రామ కమిటీలు. అప్పుడు ధాన్యం వరి కోతలు రావడం వల్ల అట్లా చేయలేకపోయాం. ఇప్పుడు సెకండ్ క్రాప్ ఒకటి వచ్చింది, అది కూడా ఈ రెండు మూడు అయిపోతుంది, వచ్చే కూడా వచ్చింది. కాబట్టి తప్పనిసరిగా మేమందరం మళ్ళీ మండల కమిటీ ఈ మధ్యలోనే పెట్టుకొని గ్రామ కమిటీలు వేసుకొని నూతన మండల కమిటీ కూడా వేయడానికి మేము ప్రిపేర్ అవుతాం, అది వేస్తాం. ఎందుకంటే ఎప్పుడు నువ్వైనా నువ్వైనా పేరు మాకు రాకూడదు, ఎవరి ఇష్టమైతే వాళ్ళు. ఎందుకంటే నేను గత పదిహేను సంవత్సరాల నుంచి నేనే మండల కమిటీ ఉండి నడిపిస్తా ఉన్నాను. ఆ మంచితనంతో మనం నడు నడుస్తామనే కానీ ఎప్పుడు మీరు అనేది వచ్చింది కాబట్టి గ్రామ కమిటీ వేసి మండల కమిటీ వేయడానికి చాలా చేద్దామని నిర్ణయం చేసుకున్నాం. చాలా సంతోషం. ఈ సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.